ఇప్పుడు ఫేస్ ఫేస్బుక్ తీసుకుంటే ఫేస్బుక్లో అడ్వర్టైజ్ ఏమేం చేస్తున్నాం, ప్రజెంట్ మన వర్క్ ఎక్స్పీరియన్స్ ఏంటి, పేజ్ ఎలా క్రియేట్ చేయాలి, ఎలా ప్రమోట్ చేయాలి, ఫేస్బుక్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అనేది చూపిస్తాను. ఈ కంపెనీస్ని ప్రజెంట్ నేను హ్యాండిల్ చేశాను, చేస్తాను కూడా, వేరేవి కూడా. ఓకే, డెక్సీటో, once upon time, Almahad, Plan My Umrah, English Springs present, Plan My Tour India, Plan My Umrah, Plan My Tour, once upon time, ఇవన్నీ ప్రజెంట్ ఇంగ్లీష్ స్ప్రింగ్స్ ఒకటి, Anithyam Digital Hub ఒకటి, ఈ రెండింటిని, ఇంకోటి ఆర్సిఎం హెల్త్, ఈ మూడు ప్రాజెక్ట్స్ని హ్యాండిల్ చేస్తున్నాం. స్టార్టప్ కదా, అవుతాయి, వన్ బై వన్ అవుతాయి, అన్నీ ఒక్కొ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంటాయి. లేదు వీటిని మనం బాగా వర్క్ చేసుకోవచ్చు. పాతవి చూడాలి అనుకుంటే డైరెక్ట్గా మెటా బిజినెస్ సూట్కి వెళ్ళిపోతే మనకి క్లియర్గా ఏమేమి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఏమేం పేజెస్ హ్యాండిల్ చేస్తున్నాం. ఇది బిజినెస్ని కనెక్ట్ చేసుకోవచ్చు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కనెక్ట్ చేస్తే ఈ బిజినెస్ పోర్ట్ఫోలియో బిల్డ్ అయిపోతుంది. పాతది చూస్తే యాడ్స్ మేనేజర్లోకి వెళ్తే మనకి క్లియర్గా అకౌంట్ ఓవర్వ్యూ తెలిసిపోతుంది. అమ్మో చూపిను. అలాగా ఏవైతే ఉన్నాయో అవి క్లాస్లో క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఫేస్బుక్ గురించి సింపుల్గా చూపించాలంటే create post, create ad, create reel, create story ఎవరైనా క్రియేట్ చేస్తారు. ఒక యూజర్ ఇంకో యూజర్ ఇంటెన్షన్ తోటి క్రియేటివ్గా వెళ్ళాలి. ఏదైతే క్రియేట్ చేస్తున్నామో మనం ఒక క్రియేటివ్గా సక్సెస్ ఫెయిల్యూర్ రెండు యాక్సెప్ట్ చేస్తూ వెళ్ళటమే, మొత్తం అనిత్యమే. మన కంపెనీ పేరు కూడా అదే, ఏది శాశ్వతం కాదు, కానీ మేముంటాం మీకు తోడుగా. క్రియేట్ ఏ బిజినెస్ పోర్ట్ఫోలియో ఎలా క్రియేట్ చేయాలి అనేది ఇక్కడ నుంచి మనం వర్క్ చేసుకోవచ్చు. అన్నీ అట్ ఏ టైం నేను చెప్పలేను, అన్నీ అట్ ఏ టైం ఎవరు చేయలేరు. ఓకే, వన్ బై వన్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఎక్కడైతే యూజర్స్ ఉంటారో అది ప్రతి బిజినెస్ యొక్క కేటగిరీని బట్టి మారుతుంటుంది. టార్గెట్ ఆడియన్స్ కూడా మారుతూ వస్తుంటారు. టార్గెట్ ఆడియన్స్, బిజినెస్ ఆడియన్స్ బట్టి మనం వర్క్ చేసుకుంటూ ఉంటాం. వెబ్సైట్ వన్ డే కాదు, ఏదైనా వన్ డేలో నేర్చుకోలేము. జస్ట్ ఓవర్ బ్రీఫ్గా రికార్డ్ చేస్తున్నా అంతే.
ఓ డెమో అలా ఏముండదు, డైరెక్ట్గా మనం గేమ్లోకి వెళ్ళిపోతాం. డెమో కావాలి అంటే చేద్దాం, తప్పేముంది. నీకు డెమో ఇంట్రెస్ట్ ఉంది అంటే డెమో చేద్దాం. లేదు డైరెక్ట్గా రా ఫైల్తోనే వర్క్ చేద్దాము, క్లయింట్స్ ప్రాజెక్ట్స్తోనే వర్క్ చేద్దామంటే అలా కూడా చేయొచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు ప్రజెంట్ మనం ఈ అకౌంట్ నుంచి ఎంత స్పెండ్ చేసాము, అకౌంట్ లిమిట్ ఏంటి అనేది కూడా చూపిస్తుంటుంది అకౌంట్ ఓవర్వ్యూలో. ప్రతి అకౌంట్కి ఒక యాడ్ అకౌంట్ ఉంటుంది. Okay, bye.